హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ విశ్వనాథ్ రాజంపేట. కువైట్ దేశంలోని ఇంతవరకు ఎన్నడూ ఎప్పుడు చరిత్రలో జరగలేనంతగా అయితే సంక్రాంతి సంబరాలు అయితే జరిగినాయి. ఈ సంక్రాంతి సంబరాలు శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఇండియా కువైట్ వారు ఎంతో భక్తి శ్రద్ధలతో, ప్రేమనురాగాలతో చాలా ఘనంగా అయితే జరపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కులాలకు మతాలకు ఎటువంటి సంబంధం లేకుండా భారతదేశం నుండి జీవనాధారం కోసం వచ్చి బతుకుతున్న ఇక్కడ మన తెలుగు వాళ్ళందరి కోసం అయితే చేయడం జరిగింది. మనకిక్కడ ఎంట్రింగ్లో అయితే పచ్చని తోరణాలతో, మామిడాకులతో, అరటి చెట్లతో, చెరుకు గడలతో అయితే చాలా సాంప్రదాయంగా అయితే అలంకరించి ఆహ్వానం పలికినారు. ఇంకిక్కడైతే మన హిందూ సాంప్రదాయం ప్రకారం గంధము కుంకుమ పెట్టి లోపలికైతే పంపిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని పొద్దున్నే ఎనిమిది గంటలకైతే మొదలుపెట్టినారు. మన హిందూ సాంప్రదాయంలో ఏదైనా మన కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మనం దీపారాధన అయితే చేస్తాం కదా, ఇక్కడైతే కార్యక్రమం విజయవంతం అవ్వడానికి దీపారాధన అయితే చేసినారు. ఇంకెక్కడైతే మన ఆడవాళ్ళు అయితే చాలా భక్తి శ్రద్ధలతో, సాంప్రదాయంగా, గౌరవంగా, చాలా అందంగా అయితే గొబ్బెమ్మ తల్లిని అయితే రెడీ చేసినారు. మామూలుగా మనకు గొబ్బెమ్మ అంటేనే గుర్తొచ్చేది మన ఇండియాలో తంగేడు చెట్టు, తంగేడు పూలు. కాబట్టి ఇక్కడ తంగేడు ఆకులతో కూడా అమ్మనైతే అలంకరించినారు. మనం ఎన్నో సంవత్సరాలుగా మన భారతదేశాన్ని వదిలి కువైట్లో బతుకుతున్న మనకు ఇలా ఈ సాంప్రదాయాలు, ఈ పండగలను మనం ముందుకు తెచ్చిన వీళ్ళకైతే చాలా ధన్యవాదాలని చెప్పుకోవాలి. ఇంక ఇక్కడుండే మన ఆడవాళ్ళందరూ గొబ్బెమ్మ తల్లికి గొబ్బియాల పాటలు పాడుతూ గొబ్బియాలు అయితే తడతారంట. మన ఇండియాలో అయితే సంక్రాంతి పండగ పది రోజులు ఉన్నదనంగా ముందే గొబ్బెమ్మ తల్లిని పెట్టి ఇంటింటికి మన ఆడవాళ్ళు పోయి గొబ్బెమ్మ పాటలు పాడి గొబ్బియాలు తట్టుకొని వచ్చేవాళ్ళు. ఇక్కడ దేశం మంది కాకపోయినా కూడా గొబ్బెమ్మ తల్లికి ఎలాంటి అలంకరణ చేయాలో, ఎలాంటి పూజలు చేయాలో అదే విధంగా ఏ మాత్రం తక్కువ కాకుండా ఆమెను అందంగా అలంకరించి ఆమెకు చేసే పూజలన్నీ మన ఆడవాళ్ళు అయితే చేసినారు. మామూలుగా మన ఇండియాలో అయితే గొబ్బెమ్మ తల్లిని పెడితే మన ఊరోళ్ళే గొబ్బెమ్మ తల్లిని పెట్టి పాటలు అయితే పాడతారు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న మన ఆడవాళ్ళందరూ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుండి అంటే అక్కడి నుండి అయితే ఉండే వాళ్ళు ఉన్నారు. ఇంక ఈ సంక్రాంతి సంబరాల్లో శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఇండియా కువైట్ వాళ్ళు ఈ గొబ్బెమ్మ తల్లి గొబ్బియాల కార్యక్రమం అయిపోయిన తర్వాత వరుసగా చాలా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఇంతవరకు మన తెలుగు వాళ్ళు ఎప్పుడు ఈ విధంగా ఇంత ఘనంగా అయితే ఇలాంటి కార్యక్రమాలు అయితే చేయలేదు మన సాంప్రదాయాల ప్రకారము. కువైట్లో ఉండే మన తెలుగు వాళ్ళంతా ఎప్పుడో సంవత్సరానికి రెండు సంవత్సరాలు ఇంటికి పోతూ ఉంటారు. అప్పుడు కూడా పండగకు పోకుండా మామూలు టైంలో పోయి మామూలుగా వస్తూ ఉంటారు. కుటుంబాలకు, సాంప్రదాయాలకు, పండగలకు దూరంగా బతుకుతున్న మనందరికీ ఒక స్టేజీ మీదకి ఇలా తెలుగు వాళ్ళని తీసుకురావడం చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఇంత పెద్ద కార్యక్రమం వెనక చాలామంది పెద్దల కష్టాలు, కృషి అయితే ఉన్నది. వాళ్ళందరికీ నేను మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. వీళ్ళందరికీ ఆ దేవుడి ఆశీస్సులు ఖచ్చితంగా అయితే ఉండాలి.
తెలుగువారి కోసం, మన కోసం ఈ పండుగలు వాతావరణం ఇక్కడ ఏర్పరిచారు. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి, సంతోషంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి. డాన్స్ వేసేవాళ్ళు డాన్స్ వేయచ్చు, చెక్క భజన వేసేవాళ్ళు చెక్క భజన వేయచ్చు, పంటల భజన వేసేవాళ్ళు పంటల భజన వేయచ్చు. అన్ని రకాల డాన్సులు ఉన్నాయి. బ్రహ్మాండమైన భోజనాలు, అందరూ బాగా ఉత్సాహంగా ఉండి ఈరోజు కనుమ పండుగను ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకోవాలి. ప్రతి ఒక్క అక్క చెల్లెలు అన్నదమ్ములందరినీ మేము కోరుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ ఉండాలి. తర్వాత లేడీస్ మాత్రం ఒక సైడు, జెంట్స్ ఒక సైడ్ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. దయచేసి ప్లీజ్. డ్రా సాయంత్రము, మధ్యాహ్నము భోజనాల తర్వాత డ్యాన్సులు ఇన్ని ఉన్నాయండి, చాలా ఉన్నాయి ప్రోగ్రామ్స్.
ఇప్పుడుండే పరిస్థితుల్లో ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే ఒకే చోటికి అందరినీ తీసుకురావడం చాలా కష్టమైన పని. అలాంటిది మన దేశం కాకపోయినా కూడా ఈ దేశంలో ఎక్కడెక్కడో ఉండే వాళ్ళందరినీ ఒకే స్టేజ్ మీద తీసుకొచ్చి ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టి మరీ చేసినారు. ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేయాలంటే మనం అనుకుంటే జరగదు, మనతో పాటు ఆ మహానుభావుడు దైవం అనుగ్రహం కూడా ఉండాలి. ఈ పాపను వచ్చేసి వాళ్ళమ్మ హరిదాస పాత్రలో చాలా అందంగా అయితే రెడీ చేసింది. ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళందరూ గోపికలు, వీళ్ళ మధ్యలో ఉండే శ్రీకృష్ణుడు, వీళ్ళతో అయితే చాలా అద్భుతమైన శ్రీకృష్ణుడు పాత్ర అయితే ఉండాది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చూపించే వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళేను. వీళ్ళు చాలా భక్తితో అయితే శ్రీకృష్ణుడు పాత్ర అయితే వేస్తున్నారు. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కోలాటం ప్రోగ్రాం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళంతా కోలాటం వేసేవాళ్ళు వీళ్ళు. దీని తర్వాత ఇప్పుడు ముగ్గులు పోటీలోకి అయితే పోదాము. ముగ్గులు పోటీ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడైతే మన ఆడవాళ్ళందరూ ముగ్గులు వేస్తున్నారు. ఈ ముగ్గులు పోటీలో గెలిచిన వాళ్ళకి బహుమతులు అయితే ఉంటాయంట. చాలా కష్టపడి చాలా ఓపికగా అయితే వేస్తున్నారు. ఎలాంటి ముగ్గులు వేసినాము, ఎంత ముగ్గు వేసినాము అనేది ఇంపార్టెంట్ కాదు. మామూలుగా మన ఇండియా వదిలి వచ్చిన తర్వాత మనకు ముగ్గులేసే సాంప్రదాయం కూడా దూరం అయిపోతాము. ఎందుకంటే ఇక్కడ ముగ్గులేసి వాకిట్లో అంత అవకాశం అయితే ఉండదు. అలాంటి పరిస్థితుల్లో ఎన్నో సంవత్సరాల తర్వాత వీళ్ళు కువైట్లో ముగ్గులు వేస్తారంటే మర్చిపోకుండా ఇది చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎలాంటి ముగ్గులు వేస్తారో చూద్దాము. లాస్ట్కి ఎవరికి ప్రైజ్ వస్తారో. చాలామంది మన ఆడవాళ్ళు అయితే ఇక్కడైతే ముగ్గులు వేస్తున్నారు, వాళ్ళకి నచ్చిన ముగ్గులు వేస్తున్నారు. ఇవన్నీ మామూలుగా మన పాత ముగ్గులే, అంటే వీళ్ళు ఎప్పుడో కువైట్కి వచ్చినారు కాబట్టి అప్పుడు నేర్చుకున్న ముగ్గులు వీళ్ళందరూ. చూద్దాము. ఆమె ఎవరో పాపం చుక్కలకు గోవింద పెడుతుంది, చుక్కల గోవింద అంటుంది.
ఏమైతే పెద్ద గుండు సున్నా అయితే వేస్తుంది, ఏ ముగ్గు వేస్తుందో మరి చూడాలి మనము. వీళ్ళు ఇక్కడ ముగ్గులు వేస్తున్నారు కదా, వీళ్ళందరినీ చూస్తూ ఉంటే మనకు పల్లెటూర్లు అయితే గుర్తు వస్తున్నాయి మన ఇండియాలో. మన పల్లెటూర్లే కాదు, ప్రతి హిందువుల ఇండ్లలో అయితే ముగ్గులు అయితే వేస్తారు. ఇక్కడ వేసి ముగ్గులు వేసే వీళ్ళందరూ వచ్చి బాల్యంలో ఉన్నప్పుడు, చిన్నప్పుడు వీళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర పలకల్లో, పేపర్లో ముగ్గులు నేర్చుకునే వాళ్ళు. ఇక్కడ ముగ్గులేసే వాళ్ళందరికీ ఖచ్చితంగా వీళ్ళకి చాలా జ్ఞాపకాలు అయితే వచ్చి ఉంటాయి. ఇంటికాడు ఉన్నప్పుడు పండగ ఏదైనా కార్యక్రమం శుక్రవారం వచ్చిందంటే పేడతో కల్లాపు జల్లి ఖచ్చితంగా ముగ్గులు అయితే వేసి రంగులు వేసి ఉంటారు. ఇక్కడ డ్రోన్తో కూడా వీడియోలు తీస్తున్నారు. చాలా ముగ్గులు అయితే వేసినారు చాలామంది పోటీ పడి. ఇక్కడైతే మేము కూడా ముగ్గేయడం జరిగింది. ముగ్గు అంటే ముగ్గు కాదు, వినాయకమయ్య స్వామి బొమ్మ అయితే వేసినాము. పేరు కూడా రాసినాము, రాజంపేట విశ్వనాథ్ అని చెప్పి మన ఛానల్ పేరు రాసినాము. చాలామంది ఇక్కడ వచ్చేసి ముగ్గులు కూడా పేర్లు రాసుకున్నారు. అలా రాయాలంట, ఎందుకంటే ఎవరికి ఫ్రై చేయాలో ఆ పేరు అనేది వాళ్ళు గుర్తుపట్టాలంట. చూడండి ఇక్కడ శ్రావణి కే శ్రావణి అంట, కోడిపుంజు ముగ్గు అయితే వేసింది.
ఈ ముగ్గు వేసినాము.
ఇంకేమొచ్చేసి భార్గవి, ఏమో కలశ ముగ్గు అయితే వేసింది. ఇవి లైన్గా అంటే సరిపోయింది. ఏమొచ్చేసి ఇందిరా అంట. మామూలుగా ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ వేసుకుంటా వినారు. ఏమో సుబ్బలక్ష్మమ్మ కొంచెం వరుసగా లైన్గా వేసింటే చాలామంది వేసిందరు. కొందరైతే ప్లేస్ లేక ఆగిపోయినారు, వేయకుండా, స్థలం సరిపోలేదని చాలామంది వేయాలనుకున్నారు. ఇప్పుడు మామూలుగా ముగ్గులు వేసిన తర్వాత మన మనం వచ్చేసి మధ్యలో పూలు వేస్తాం కదా, గొబ్బెమ్మని పెట్టినట్టు అయ్యి అట్లా కూడా చేసినారు. ఇది శ్రీకృష్ణ చైతన్య యాదవ్ అది సంఘం వాళ్ళ ముగ్గు వేసినారు. ఇంకా మనం ఏదైనా పండగ జరిగితే ముగ్గు కింద పేరు రాస్తాం కదా, ఒకవేళ న్యూ ఇయర్ జరిగినా సంక్రాంతి జరిగినా ఆ ముగ్గు కింద పేరు అదే మాది రాసినారు. ఇక్కడ సంక్రాంతి శుభాకాంక్షలు, సంఘం అని ఇట్లా రకరకాలుగా వాళ్ళకి నచ్చినట్టు కొందరు కనుమని రకరకాలుగా అయితే వేసినారు. ఇక్కడ వచ్చేసి శంకు చక్రాలు, దేవుడు నామాలు అయితే వేసినారు. జై శ్రీరామ్ అని రాసినారు. చాలా పెద్ద ముగ్గు ఇది.
నేను ఇంతకుముందు చూపించిన కదా వీడియోలో శ్రీకృష్ణుడి పాత్ర అని చెప్పి గోపికలతో, ఇప్పుడు ఆ పాత్ర అయితే జరుగుతుంది. గొబ్బెమ్మది ప్రోగ్రాం అయిపోయింది, ఇది సెకండ్ ప్రోగ్రాం అనమాట. వీళ్ళందరూ గోపికలు శ్రీకృష్ణుడితో కలిసి నాట్యము పాట అయితే ఉంది. ఇప్పుడు జనాలు చూడండి ఎంతమంది వచ్చినారు. ఇక్కడ లోపల ఉండే వాళ్ళే కాకుండా బయట కూడా ఉన్నారు. బయట ఇంకో కాసేపట్లో భోజనాలు అయితే స్టార్ట్ అవుతాయి. వీళ్ళైతే చూడండి ఇక్కడ కనిపిస్తాం కదా ఆమె శ్రీకృష్ణుడు అనమాట. పిల్లలైనా కూడా చాలా అద్భుతంగా చాలా బాగా చేసినారు. వీళ్ళు అలంకరణ కూడా చాలా కష్టపడి చేసినట్టున్నది. చాలామంది జనాలు అయితే వచ్చినారు. కువైట్లో ఎక్కడి నుండో వచ్చినారు. మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా కువైట్కి వచ్చిన వాళ్ళంతా ఎక్కడెక్కడి నుండో అయితే వచ్చినారు. మామూలుగా ఇంతకు ముందు కూడా ప్రోగ్రాం జరిగింది ఒకటి పోయిన వారము, అప్పుడు కూడా బాగా వచ్చినారు జనాలు. అందరూ ఒకే రోజు వస్తే జనాలు అయితే ఇంకా చాలామంది ఉంటారు. ఇంకా మామూలుగా కువైట్లో ఒక వారం సెలవు ఇస్తే ఇంకొక వారం ఇవ్వరు కొందరికి. అందరికీ సెలవు ఒకటేసారి ఉండదు కాబట్టి ఇప్పుడు ఈ వారం అయితే ఇలా ఈ ప్రోగ్రానికి అయితే వీళ్ళు వచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
ఎక్కడ రావాల్సిందే రావాల్సిందా. Thank you Lakshmi గారు. ఈ మాకు సిస్టరు, మా తెలుగు కళా సమితిలో మెంబరు, మాకు ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. మాకు వేదవల్లి గారి గురువు గారు ఆమె పెద్దమైన శిష్యురాలు ఈమె. మాకు ఎప్పుడు ఏది కావాలన్నా ఏర్పాటు చేసి మాకు అరేంజ్ చేసి పెట్టింది. Thank you so much Lakshmi గారు. అలాగనే మా శ్రీకృష్ణ యాదవ్ సంఘం తరఫున, ఇండియా కోర్టు తరఫున మా వేదవల్లి మాస్టర్ గారికి special regards on of Mister Srikrishna Yadav Sangham. Okay, thank you so much for your performance and wait for already. పిలుసు ఎవరిని? నారాయణమ్మ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కూర్చున్నా. నారాయణమ్మ గారు, నారాయణమ్మ గారు ఎక్కడో స్టేజ్ మీద రావాల్సిందిగా కూర్చున్నా ప్లీజ్. నారాయణమ్మ ఎక్కడ పోయింది? పిలుసు పిలుసు సార్, తొందరగా రండి. వెంకట సార్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కూర్చున్నా. మీ సార్ మన మీ మహబూబ్ గారు సార్ మీరే అరేంజ్ చేశారు కాబట్టి మీరు రావాలి స్టేజ్ మీద. క్లాస్ బా క్లాస్ బా క్లాస్ బా என்னங்க மியூசிக் போடுங்க தம்பி, மியூசிக் என்ன நல்லா மியூசிக் போடுங்க.
ఈ సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భోజనాలు అయితే అరేంజ్ చేసినారు. నాలుగైదు రకాల భోజనాలు, నాలుగైదు రకాల కూరలు, అత్తిరాసాలు, వడలు, అంటిపండ్లు ప్రతి ఒక్కటైతే చేసినారు. మామూలుగా మన సంక్రాంతి పండగ మూడు రోజులకు వచ్చేసి మనం ఏమేం చేసుకుంటామో మన ఇండియాలో మూడు రోజులు, ఆ మూడు రోజులు చేసుకున్న ఫుడ్ మొత్తం వచ్చేసి ఇక్కడ కువైట్లో ఈరోజు పెట్టడం జరిగింది. వడలు పెట్టినారు, అత్తిరాసాలు పెట్టినారు, అంటిపండు, చికెను, మొత్తం చాలా రకాల భోజనాలు వంటలు అయితే చేసినారు. మామూలుగా అయితే ఏదైనా అన్నదానం చేసేటప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు కానీ, అన్నాలు పెట్టేటప్పుడు ఇంతమంది వస్తారు అనే అవగాహనతో అయితే చేస్తారు. కానీ ఇక్కడ ఒక అవగాహన అనేది ఉండదు. ఎందుకంటే ఇది కువైట్ కాబట్టి ఎక్కడెక్కడో ఉండే దేశంలో ఉండే వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళందరూ వస్తారు. ఎవరు వస్తారో కూడా తెలియదు. అట్లా అంచనా తెలియకపోయినా కూడా దాదాపు రెండు వేల మందికి పైగా అయితే భోజనాలు అయితే పెట్టినారు. మహా అద్భుతంగా అయితే ఈ కార్యక్రమాన్ని చేసినారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ వెళ్ళే వరకు చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా అయితే గడిపినారు. మనది మన కార్యక్రమం, మన సాంప్రదాయమైన పండగ అని చెప్పి ప్రతి ఒక్కరు మనసులో అయితే కలిగింది. ప్రతి ఒక్కరు సంతోషంగా అయితే ఫీల్ అయిపోయినారు. మనం ఇండియాలో ఉన్నామా, మన ఫ్యామిలీతో ఉన్నామా అనే ఆనందం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కలిగింది. చాలా సంతోషంగా అయితే చేసినారు.
బెస్ట్
కాదన్నా, అందరికీ కావాలా.
ఇప్పుడు పూల అయిపోయిందా? ఏది బాయి లేదో పూలకాయలు చెప్పి రాలేదు. పూలకాయలు పూలకాయలు వచ్చినాయా? స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాం. నారాయణ గారు స్టేజ్ మీద రావాలి, మెముంటే ఇవ్వాలి.
శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఇండియన్ కువైట్ మహిళా అధ్యక్షురాలు వేణు నారాయణమ్మ వేదిక రావాలి. అదేవిధంగా మన శ్రీకృష్ణ యాదవ్ సంఘం అధ్యక్షులు నాగినేని రమణ యాదవ్ కూడా వేదిక మీద వారికి మన చిన్న సత్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి మూమెంట్ తీసుకోండి సార్, తీసుకోండి సార్.
శేఖర్ భాయ్, శేఖర్ భాయ్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తొందరగా
జాతి రత్నాలు, జాతి రత్నాలు రెడీగా ఉండాలి. వారికి చిన్న సన్మానం ఉంది. జాతి రత్నాలు ఎక్కడ ఉన్నా కూడా వారు జాతి రత్నాలు.
తిరుపతి మాస్టర్ది మాస్టర్ది ఫోటో ఉంది, పంపిండి అది. తిరుపతి చూడు ఆ విధంగా ఎగరాల. ఏది మావిడేదే ఇట్లా ఎట్లా రావాలి రావాలి రా తొందరగా. మా ఆవిడ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే అమ్మా ఈ శ్రీకృష్ణ యాదవ్ భజన బృంద ఆ మహిళా దోషాలే గౌరవించాలి. మా ఇతను నేను గౌరవించకపోతే ముప్పై ఏళ్ళు మా తిండి పెట్టుండదు, నేను మా చేయకుండా. మెయిన్ ఏంటంటే మా మా శ్రీకృష్ణ యాదవ్ సంఘం గురించి ఒక టీం తయారు చేయగలుగుతున్నా. గత మూడు నెలలు నాలుగు నెలల నుంచి వీళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటూ పలు కార్యక్రమాల్లో ప్రోగ్రామాల్లో వాళ్ళకు అవకాశాలు ఇస్తూ వారు ఈ విధంగా ఎంత వయసులో కూడా ఏదో ఒక ఎక్సర్సైజ్ మాదిరి. ఎలా వేసారు? బాగా వేసారా?
సూపర్.
ఇదే సూపర్ వేశారు కాబట్టి ఈసారి సూ సూ సూపర్గా ఉండాలి మన ప్రోగ్రాంలో. అందరూ ఫోటో తీసుకోండి ప్లీజ్.